హలో మామ, ఈరోజు విషయానికి వస్తే ఈరోజు మా కపిల్ వచ్చి ఒక గొర్రెని కొనుక్కొని రమ్మని చెప్పాడు. ఈరోజు ఏదో పార్టీ ఉన్నట్టుంది మామ, అందుకోసం పోయి పొద్దున్న చెప్పేశాడు ఈ రకంగా పోయి కొనుక్కొని రమ్మని చెప్పి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా నేను. ఇప్పుడు ఆడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ ఎలా ఉంటుంది ఏందనేది మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదే మామ ఇక్కడే పెంచేది గొర్రెల్ని. ఒక షెడ్ లాగేసి ఇక్కడే మొత్తం కట్ చేయడం అలాంటివన్నీ ఏడే చేస్తారు. మన మన ఊర్లో లాగా నా ఇళ్ళ మధ్యలో పెంచరు మామ. ఇది సిటీ బయటే, దగ్గర దగ్గర ఒక పది పదిహేను కిలోమీటర్ బయట ఇది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను బండి వేసుకొని, ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళడమే. ఎంతైనా సిటీ లోపలే మామ రోడ్లు గిడ్లు బాగుండేవి. ఇంకా ఏడకి వచ్చేటప్పటికి మొత్తం గతుకులు గితుకులు ఏడ అసలు పట్టించుకో పట్టించుకోరు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చాను. ఇదంతా ఆఫీసు, అదిగోండి ఖత్తర్ ఫ్లాగ్, అది ఇక్కడ ఖత్తర్ది, ఒక లైక్ వేసుకోండి. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంక ఇలా అయింది. ఇదన్నీ మెకానిక్ షాపులు మామ, కింద ఉండేవి, పైన వచ్చి వాళ్ళ రూములు, కింద అయితే ఆ మెకానిక్ షాపులు. ఇంక ఇది షెడ్. ఇంక చూడండి మామ ఎట్లున్నాయో గొర్రెలు ఒక్కొక్కటి. దీనికి ఏంటంటే బొచ్చు ఎక్కువ, కండ తక్కువ మామ. ఇది మామూలుగా అసలు దీంట్లో ఉండే సగం వెయిట్ వచ్చి ఆ బొచ్చే ఉంటుంది. కోస్తే కొవ్వు బొచ్చు తప్ప ఇంకేం ఉండదు. ఫస్ట్లో అయితే మా కపిలో లేకపోతే ఎవరో ఒకరు వచ్చారు మామ ఈ రకంగా తీసుకెళ్ళడానికి. ఇప్పుడు అంటే మనం వచ్చి నాలుగు నెలలు అయిపోతుంది కదా, ఇప్పుడు మాత్రం ఎవ్వరు రావట్లేదు. ఇంకా మనమే రావడం, ఇంకా మనమే సెలెక్ట్ చేయడం, తీసుకెళ్ళిపోవడం. మనోడు వచ్చి ఇంకా అమౌంట్ ఇచ్చేస్తాడు, ఎంత అయిందో చెప్పమని చెప్తే ఇంకా కార్డు ఉంటుంది, ఆ కార్డులో నుండి గేకడం ఇచ్చేయడమే అమౌంట్. ఇంక ప్రస్తుతానికైతే ఇంకా నేను ఒకటి ఎంచుకుని ఉన్నాను. ఇప్పుడు ఇది వచ్చి వైట్ కలర్, మనోడికి ఫోటో కూడా పెట్టా, సూపర్ ఉందని చెప్పాడు. ఇంకా వీడియో తీస్తుంటే ఇంకా మనోళ్ళు వచ్చి ఏందబ్బా వీడియో తీస్తున్నా అంటే యూట్యూబ్ రా అన్నాను. ఎంత చేతులు ఎత్తేసారు పైకి అందరూ. మొత్తానికి పేమెంట్ అయిపోయింది. పేమెంట్ వచ్చి ఆ ఫోటో తీయడం మర్చిపోయాను మామ. ఇంకా బండికి ఇంకా గొర్రెని వచ్చి బండి ఎక్కిచ్చేశారు. ఇది ఎక్కియడం ఏమో కానీ నాకు ఎందుకులే, పోయేటప్పుడు చెప్తాను చూడండి. దారిలో భయపడి సచ్చాను మామ నేనైతే, ఎక్కడ తాడు తెగిపోద్దని. అక్కడికి వెళ్ళేంత వరకు గుండెలంతా దడే. అక్కడక్కడ ఆపుకోవడం, వెనకాల గొర్రె ఉందో లేదో అని చూసుకోవడం. ఎందుకంటే రోడ్లు ఎట్లా ఉంటాయంటే నున్నగా చూడండి, ఎట్లా బైపాస్ లాగా ఉన్నాయి కదా. ఇప్పుడు మధ్యలో యాదైనా అది ఇప్పుడు కర్మగాలి తాడు తెగి కింద పడిందంటే ఇంక వెనకాల బండి గుద్దేస్తాడు, ఇంకా దానికి డబ్బులు మనం కట్టాల్సి వస్తుంది. ఎందుకు వచ్చింది తలనొప్పి అని చెప్పి ఆ బైపాస్ నుండి పక్కకు వచ్చేసి ఇంకా వేరే రూట్ మీద వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఏమో ఈ చెట్లు కనిపించాయి. చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. ఎక్కడో ఒక్క చోట కనిపిస్తాయి మామ ఇలాంటి ఈ రకంగా పెద్ద పెద్ద చెట్ల. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఇళ్లల్లో వచ్చి ఖర్జూరం చెట్లు అవి ఇవి తప్ప ఇంకేం ఉండవు. ఇలాంటి పెద్ద చెట్లు అంత సామాన్య దొరకవు. ఇంక మొత్తానికి నా లొకేషన్ వచ్చేస్తుంది. ఏడే పార్టీ. ఇది వచ్చి మా ఇల్లు కాదు, మామూలుగా ఈడ పార్టీ చేసుకునేది. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యి అక్కడ వచ్చి సామాన్లు గీమాన్లు దింపేస్తే ముందు అంటే కూల్ డ్రింక్లు అవి ఉన్నాయి, అవి వచ్చి మొత్తం ఇంటికాడ దింపేశాను. ఇంటికాడ దింపేసి ఇప్పుడు దీన్ని కోయడానికి పక్కన కదా వేరే చోట కోసేది, ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తున్నా కోయడానికి. అది క్వార్టర్స్ మామ, ఇల్లు ఏమో ఆడ ఉన్నాయి, డ్రైవర్లకు మాత్రం సపరేట్గా ఇక్కడ ఇచ్చేసారు. కార్లు గిల్లు అన్నీ ఇక్కడ పార్కింగ్ చేసుకుంటారు వీళ్ళు. ఇంకా నేను వచ్చే పని అయిపోయింది మామ, మొత్తానికి దింపేశాను. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి మామ.